అయిపోయిందే అయిపోయింది మరి మీ పెళ్లి మీరు తలుచుకుంటే అవుతుంది తలుచుకున్నాను ఇప్పుడే సంగతి ఇప్పుడు ఎందుకులే తెల్లారు మందు బా తగ్గిపోతాయి ఇప్పుడే తెలియజేస్తాను ఆగిపోయారే వాడి చేత గను ఏ గనుంటే బిమ్మ చేస్తుంది ఎక్కడ కనకుడుకు తండ్రి కలుస్తాడా ఈ సంగతి వాడికి తెలుసు నాకు తెలుసు కాదని వాడి చేత ఉన్న గను తెలుసు అందుకని ఒక పెగ్ ఓకే ముందు పనిచేయట్లేదు అని ఏదో తేడా సేమిటిగా ఒక రే వేసుకుంటారు రాత్రి పూట ఏమైంది ఆ అదే దీంతో ఒక విషయం మాట్లాడాలని ఏంటది మలుగుతాడు పోయింది ఏంటి తల కొట్టుకుంటున్నాడు ఎవరు వెళ్ళిపోయాడు ఎవరు మైల్ లీవ్డు ఏంటి మంది ఎక్కువైందా పెళ్ళి పెళ్లి ఎవరి పెళ్ళి నా పెళ్ళి ఏంటి సింహాదే నాన్నగారి కలిగిన పడుకోబెట్టండి చెలు నీళ్ళు కలుగుతారు నువ్వు ఎంత ధైర్యంలో నీకు ఆ ఊరించి ఈ ఊరించి ఈ చెరువులు ఉంటారు కదా రే చేతులు చచ్చిపోయేవారు రాములు ఏంటా గడవా నీ గుంటది రంగపురం అయ్య మన చెర్లో నీళ్లు తాగడు నీకు నీకు వదిలి పెట్టండి ఓయే సిటికి పేనవేనే నువ్వు వదిలేవు ప్రాణాలు తీత రాత్రి గొంకాదు ఐనా వీటి చేసి తప్పే ఒకటి వాడు చెరువులో నీళ్లు తాగాడు నీళ్లు తాగింది ఎక్కువ ఆపోవడానికి ఎకరాలు తరుపోవడానికి కొట్టారు ఇంతసేపు ఈ ఊరు నేల మీద నిలబడ్డారు ఈ ఊరు గాలి పీల్చారు దానికి మిమ్మల్ని ఎవరు కొట్టాలి ఎన్ని దెబ్బలు కొట్టాలి ఏంట్రా మీటింగ్ చెప్తుంటే ఇంకా చూస్తున్నారు వీళ్ళంతా కలిసి ఆ ఇంటి పరువు తీసింది చాలక ఇప్పుడు మా రెండు మధ్య కట్టుబాటు కాలదండడానికి తయారయ్యవా మా ఊరి విషయంలో కల్పించుకోవడానికి నువ్వెవరివి మావయ్య గారు ఆ కుర్ర నీళ్లు తాగుతున్నాయి వీళ్ళంతా కలిసి వాళ్ళకి కాదు చంపుతారు అడిగే హక్కు ఈ ఊళ్ళో ఎవరికి లేదు ఎప్పుడో పెద్దోళ్ళు మొదలెట్టిన గొర్ర పందాలు ఇంకా ఎందుకు బాబు వాడితో మా ప్యాణాలు చేస్తారు ఇకనైనా ఈ పందాలు ఆపణ బాబు రెండు సార్లు వరుసగా ఓడిపోయారు ఈ ఏడు కూడా ఓడిపోతే చెరువు మీకు శాశ్వతంగా దక్కదని ఈ రూట్ లో వచ్చావా రాజేంద్ర ప్రసాద్ రాయుడు ఇంతకంటే మా ఇంటికొచ్చి నా కాళ్ళు దగ్గర మాట్లాడు మా మామ పెట్టుకుని ఈ ఊరు గురించి కాని ఇంకొక మాట మాట్లాడితే మట్టి కరిపిస్తా ఈ పౌరుషాలు ఇక్కడ కాదురా రేపు పంజాలో చూపించండి చూపిస్తా పంజంలో గెలిచి మా ఊరు జనానికి బహుమతిగా ఇస్తా మా మామ మామరు నేల మీద నిలబడ్డా చేతగా నుడివి గుర్రపందాలను బాక నరాల్లో కట్ అయిపోద్ది కొడగొట్టి చెబుతున్నా ఈసారి గెలుపు మాదే ఈ చెరువు మాదే సరే సభాష్ కనకరాజు సభాష్ అల్లుడంటే పది మందిలో మావ పరువు పడగొట్టేవాడు కాదు నిలబెట్టేవాడని చాలా మంది అల్లుళ్ళు తెలుసుకోవాలి నా పరువు నిలబెట్టే మాట మాట్లాడినందుకు మా స్వప్నని నీకిచ్చి పెళ్లి చేస్తాను మీ అక్క పెళ్లి ఎలాగో చేయలేకపోయాను నీ పెళ్ళైనా నా చేతుల మీదగా చేద్దామని నిర్ణయించుకున్నాను ఏమో మాట్లాడ నేను మీ కూతుర్ని నాన్న వాడిని తీసుకొచ్చినా తల వంచుకుని తాళి కట్టించుకుంటాను అతను అడుక్కునేవాడేం కాదు మనకైన వాడే ఆస్తులు లేవు గాని అంతస్తున్నవాడే ఎవరతను పెద్ద బసవరాజు కొడుకు చిన్న కనకరాజు కనకరాజా ఏ ఇష్టం లేదా పేరే కనకరాజు బంగారం అయితే ముహూర్తం పెట్టిస్తాను ఆగండి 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 ఏంటిది ఆలోచించే నిర్ణయం తీసుకున్నారా లేదు మా మెదళ్ళు పాడైపోయి రిపేర్ చేస్తారా ఆ కనకరాజు క్యారెక్టర్ మంచిది కాదు మీ క్యారెక్టర్ మంచిదని సర్టిఫికెట్ ఏమైనా ఉందా అతను మంచివాడు కాకపోవచ్చు కానీ మాయి చేయడం తెలియదు ప్రేమించి మోసం చేయడం అంతకన్నా తెలియదు చొప్ర వాళ్ళు రేసులు ఆడి దివాళి మనుషులు ఆశకు పోయి ఆస్తులు పోగొట్టారు వాళ్ళకు ఉంది కాబట్టి పోగొట్టుకున్నారు పోగొట్టుకోవడానికి నీ దగ్గర ఏముంది అసలు ఆయన మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి మీరెవరో కానీ నా దృష్టిలో నువ్వు ఇంటి పెద్దల్లుడివి కావు ఇంటి పెద్దవి అంతకన్నా కావు ఈ పెళ్లి జరిగి తీరుతుంది సంధ్య నాకు మా పెద్దవాళ్ళు వేరే అమ్మాయితో పెళ్లి నిశ్చయించారు వాళ్ళ మాట నేను లేను నువ్వు కూడా నా కోసం ఎదురు చూడక వేరే పెళ్లి చేసుకొని సుఖంగా ఉండు వెంకట్ ఇదే నిజమైతే ఎంత బాగున్నా కొంప తీసి నిజమాట్రాట్రా అక్కడ బాల్కనీ కనిపించట్లేదండి లేదు కదా అదే అనుకున్నాలి పని చూసుకో ఏంటో చూసుకోసారి కల కూడా నిజం అనిపిస్తుంది నిజం తెలిసింది క్షమించు ప్రేమతో నీ స్వప్న ఇది కలకాదు నిజమే నీకు తెలిసిపోయిందా ఏంటారు అదేనమ్మా నీ నిశ్చితార్థం రేపు జరుగుతుందని నువ్వమ్మా నా అసలైన కూతురివి నీ నిశ్చితార్థం పెళ్లి అన్ని ఘనంగా చేసి నేను మళ్ళీ గర్వంగా తిరుగుతాను హాయ్ నేను చెప్పాలని మొదటి రోజు నుంచి ట్రై చేస్తాను కానీ నువ్వే నువ్వేనా చెప్పే అవకాశం ఇస్తే కదా నువ్వు అది చెప్పే అవకాశం ఇస్తే కదా సారీ రాజు సారీ

కనుక కనకరాజు ఈ ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా అందుకే ఈ స్టైల్లో వచ్చా బాగున్నానా పువ్వు చేతులు బాలేదు చోవులో పెట్టుకో ఇంకా బాగుంటుంది ఓకే

మళ్ళీ మొలక కొంత ప్రోటీన్ ఇన్ఫెక్షన్ కదా నేను వెళ్ళి మూతి కడుక్కొని వస్తాం మూట సరసం చిలిపి గోళం ఆ ఈ ఉన్నాయి మంచి నీళ్ళ కుడితి నీళ్ళ స్వప్న నేను రెడీ నీ రెడీ ఓహో పడిపోయా అలాగరా బావా కుర్చీ నింది ఆ కొంచెం రైట్ కి ఓకే ఈ రెడీ కా ని పెద్దలంట ఇంత లావుగున్నే చీమ పుట్టిందా దాని ఎవరు ముద్దు పెట్టా దునిపోతే కోపరాదు అది లవ్ అంటే అయినా కాపోయే పలాగా ముద్దు పెట్టాం అది ఒక ఆర్ట్ ఆర్ట్ ఆహా మాకు తెలియదు మరి నువ్వు చే చూపించి బాబు మేము చూస్తా నిజంగా ఆ ఓకే ఇలా చేతులు వేసి ఆ ఏసి ఇలా దగ్గర కంట లాక్కుని లాక్కుని ఇంట్లో గట్టిగా పట్టుకుని పట్టుకొని మొహంలో మొహం పెట్టి పెట్టి అని ముద్దట్టాలి ఓ సింతేనా ఎందుకు రంకేశం కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటే రంకేనండి మా నాన్న చెప్తా ఉండు చెప్పుకో నాన్న